అండి అందరికీ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ మంచి మనసుతో మీ బ్లెస్సింగ్స్ అనేది అందించడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోలో కనిపిస్తున్న ఈ పాప పేరు వైష్ణవి అండి. బెంగళూరు నుంచి సిస్టర్ మనకి ఫస్ట్ ఆన్లైన్ ఫస్ట్ గిరాకీ వీళ్ళదే అనమాట. నేను ఆర్డర్ చేసి కంప్లీట్ చేసి పంపించిన కదా అప్పుడు. ఈ సిస్టర్ వాళ్ళ పాప పుట్టినరోజు అనమాట ఈరోజు. అయితే ఇక కొంతమందికైనా ఫుడ్ అనేది పెట్టాలి అనే ఆలోచనతో నాకైతే కాంటాక్ట్ అయ్యి నాకు చెప్పారనమాట. మనీ అంతా వాళ్ళదేనండి ఖర్చు. మీరైతే పాపకైతే బ్లెస్సింగ్స్ అందించడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇంకా ఫుడ్ అనగానే నేను ముందే నాకు చాలా హ్యాపీగా అనిపించి వెంటనే నేనైతే మార్నింగే లేచి ప్రిపేర్ చేసి నాకు స్టిచ్ చేసే ఉన్నాయి, కానీ ఫుడ్ అనేది అనేసరికి చాలా హ్యాపీ అనిపించింది. మీరైతే మీ మంచి మనసుతోటి పాపకైతే మంచి బ్లెస్సింగ్స్ అందించండి. హ్యాపీ బర్త్డే వైష్ణవి తల్లి, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి, ఇలాగే చాలామంది ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాను. వాళ్ళ మమ్మీ డాడీ చాలా గొప్పగా ఆలోచించి కొంతమంది ఆకలన్నా తీర్చాలి మా పాప పుట్టినరోజు అనుకున్నారు. ఇది చాలా మంచి పని అండి, ఒకళ్ళ ఆకలి తీర్చడం అనేది. ఇంకా మేమైతే ఫుడ్ అనేది రెడీ చేసుకొని వెళ్ళాము. ఇంకా ఇక్కడెక్కడ దొరకట్లే, కొంత ఇంకా ఫుడ్ ప్యాకెట్స్ ఉన్నాయని దిల్సుఖ్ నగర్ వెళ్ళిపోయాము. ఇంకా అక్కడైతే ఇంకా వీడియో అయితే కుదరలేదండి, అక్కడైతే ఇచ్చేసి వచ్చేసాను చాలామందికి. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మీ బ్లెస్సింగ్స్ అందించడం అస్సలు మర్చిపోవద్దు. మరొకసారి happy birthday, God bless you Vaishnavi తల్లి.